జానకన్న ఇప్పుడు అక్క పేరు
చెప్పండి అక్క.
నా పేరు సుధారాణి సార్. మేము కానీ అట్లే సార్, వేరే దగ్గర నుంచి అప్పులు తీసుకొచ్చి అదే చీటీలు వేసుకుని కొంచెం బాధలో ఉండి పిల్లలకి చదువులు అది ఇది అని చెప్పే చేసుకున్నాం సార్. మేము కానీ బాగా నమ్మించింది సార్. బాగా ఆస్తి ఉంది, కారు ఉంది, ఇండ్లు ఉన్నాయి అని ఫుల్గా నమ్మించింది సార్.
పేరు పేర్లు చెప్పండి.
నమ్మించి అంత ఐస్ చేసి బాగా ఇప్పించుకొని మేము కానీ ఏదో రూపాయి రూపాయి కూడబెట్టుకొని పిల్లల కోసం చదువుల కోసం అని పెట్టుకున్నాం సార్. మేము కానీ సార్ ప్రీతి సింగ్, నారాయణ సింగ్, తర్వాత పద్మాబాయి, తర్వాత వాళ్ళ కూతురు సార్.
వాళ్ళ పేర్లు చెప్పండి అమ్మా. వాళ్ళ పేర్లు.
మొత్తం వచ్చిన వాళ్ళందరితో చీటీలు డబ్బులు ఇప్పించుకుంటారు సార్. మళ్ళీ ఇప్పుడు చూస్తే ఎక్కడ అందరికి కట్టాల్సి వస్తుందో అని చెప్పి మాకు దీంట్లో ఇన్వాల్వే లేదని చెప్తున్నారు సార్. మేము ఒకసారి అడిగకపోతే దౌర్జన్యం చేసేకి వస్తున్నారు సార్. ప్రతిదీ ఇట్లే మొత్తం నలభై మంది నలభై లక్షల వరకు నుంచి యాభై లక్షల వరకు చేస్తున్నారు. మేము ఏదో పైసకు పైసా కూడబెట్టుకొని ఇట్లా చేస్తున్నారు సార్. ఎట్లయినా కానీ మీరు న్యాయం చేయండి సార్. మేము అసలు ఎప్పుడు దేంట్లోనా ఇన్వాల్వ్ అయిన వాళ్ళం కాదు. ఈరోజు మేము ఆమెకు డబ్బులు ఇచ్చి మేము రోడ్డును పడినట్లుండదు. కానీ ఇట్లా ఇంతమందినైనా మోసం చేస్తారు సార్. కాబట్టి దయచేసి మాకు న్యాయం చేసి ఇట్లా ఇట్లా మోసం చేసే వాళ్ళను కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాను సార్.
మీ పేరమ్మా?
నా పేరు సుధారాణి సార్. వాళ్ళకి కో చేపల చెరువులు ఉన్నాయి, బిల్డింగ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సార్. ఈరోజు మాత్రము అందరు చీటీలు డబ్బులు అయితే అందరితో వసూలు చేసుకున్నారు, అందరు తెప్పించుకున్నారు, అందరికి పొలాలు అమ్మి ఇస్తామని చెప్పినారు డబ్బులు. కానీ మళ్ళీ దౌర్జన్యానికి.
నా పేరు ధనలక్ష్మి. మా అమ్మ మా చిన్నప్పుడే మా పిల్లలు చిన్నప్పుడే మా భర్త చనిపోయినాడు. మా అమ్మ పింఛన్ మీద నేను చీటీలు వేసుకొని డబ్బులు అమౌంట్ పెట్టుకున్నాను. ఆ తర్వాత ఈమె ప్రీతి సింగ్ నాకు అలవాటు, చీరల కోసం బిజినెస్ వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్తుంటేనే మా దగ్గర చీటీలు వేసుకోండి అని చెప్పినారు. చీటీలు కూడా వేసినాము, మూడు చీటీలు వేసినాము. రెండు చీటీలు అమౌంట్ ఇచ్చింది, ఒక చీటీ అమౌంట్ ఇచ్చింది, ఇంకా రెండు చీటీలు అమౌంట్ ఇవ్వలేదు. మళ్ళీ తర్వాత మా పిల్లలతో మా పిల్లోడికి అడిగి మా నాకు తెలియకుండా మా బాబు దగ్గర నాకు ఇంట్రెస్ట్కి డబ్బులు ఇయ్యి డబ్బులు ఇయ్యి అని నాకు తెలియకోకుండానే మా పిల్లోడితో అడిగి ఐదు నాలుగు లక్షలు తీసుకునింది. మళ్ళీ తర్వాత మరి ఇంకొక లక్ష ఇయ్యి అని చెప్పింది. మళ్ళీ తర్వాత ఏడన్నా లోన్ ఇప్పి వేరే వాళ్ళ దగ్గర అని చెప్పి లోన్ కూడా ఇప్పించుకోవాలని చూసింది. మేము తర్వాత ఉండి మళ్ళీ ఇదే అమౌంట్ ఇవ్వట్లేదు, మీరు లోన్ ఎట్లా లే లోన్ ఎవరు ఇస్తున్నారు, నాకు తమ్ముడు అవుతావు నువ్వు, తమ్ముళ్ళక్క మా నీకు అక్క లక్క అని చెప్పేసి వాడికి అడిగి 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 నాలుగు లక్షలు, మరి తర్వాత ఒక లక్ష కూడా తీసుకునింది. మళ్ళీ చీటీ అమౌంట్ ఇయ్యంటే నేను ఇయ్యాను, ఏం చేసుకుంటావు ఎవరు చెప్పుకుంటావు చెప్పుకోపో మీ
నిన్నటి దినము ఆదోన్ త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో సుధారాణి గారు, ఆదోన్ పట్టణానికి చెందినటువంటి సుధారాణి గారు ఒక ఫిర్యాదు ఇచ్చారు. అందులో విషయాలు ఏంటంటే, ప్రీతి సింగు, నారాయణ సింగ్, పద్మద పద్మాబాయి అనే ముగ్గురు వ్యక్తులు ప్రజల వద్ద నుంచి చీటీల రూపంలో డబ్బులు వసూలు చేసి సుమారు చీటీల రూపంలోనే ఒక ఇరవై లక్షలు, తర్వాత వాళ్ళు కూడా చీటీలు వేరే వాళ్ళ దగ్గర వేసేసి అది సుమారుగా ఒక ఐదు లక్షలు, తర్వాత వీళ్ళే కాకోకుండా వీళ్ళకి డబ్బులు ఇచ్చిన వాళ్ళు కూడా సుమారు అదొక సుమారు ఒక ఇరవై ఐదు లక్షల దాకా ఈ విధంగా ప్రజల వద్ద నుంచి డబ్బులు వసూలు చేసేసి వాళ్ళకి ఎటువంటి చీటీ వేయడానికి గవర్నమెంట్ నుంచి చీటీ నడపడానికి పర్మిషన్ లేకున్నప్పటికీ కూడా అనాథరైజ్డ్గా చిట్లు నడపడము, ప్రజలకి బుక్కుల్లోనూ స్లిప్పుల ద్వారా ఇవ్వడము, ఇట్లా మోసగించినారని చెప్పి మాకు ఫిర్యాదు అందింది. మేము ఎఫ్ఐఆర్ కట్టినాం, దీన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. నేను ఇది దీంతో పాటుగా ప్రజలకి విన్నవించేది ఏంటంటే, మనకి చీటీలు నడపాలంటే గవర్నమెంట్ దగ్గర నుంచి పర్మిషన్ కావాలి. ఒక రిజిస్టర్డ్ చిట్టు ఉండాలా, దానికి సంబంధించి గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చేటప్పుడు కూడా వాళ్ళ యొక్క ఆర్థిక వ్యవహారాలు ఇవన్నీ చూసే పర్మిషన్ ఇస్తుంది. రేపు పొద్దున వీళ్ళు ఏదైనా డిఫాల్ట్ అయితే ఎట్లా అనేటువంటి జాగ్రత్తలు తీసుకుని ఇస్తారు. ఇట్లాంటి ప్రైవేటు వ్యక్తుల దగ్గర చీటీలు వేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలా, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఇవన్నీ చూసుకోవాలా. అసలు చీటీలో ఎంతమంది మిగతా కోస్ పార్ట్ సభ్యులు ఉన్నారు అనేది విషయాలు కూడా ఇప్పుడు వచ్చిన వాళ్ళకి కొంతమంది తెలియదు. ఇట్లా అమాయకంగా చీటీలు వేయడం అనేది తప్పు. ఎందుకంటే రేపు పొద్దున కష్టపడి ఏదో పర్పస్ కోసము సేవ్ చేసుకుందామని చేసుకున్న డబ్బులు ఇట్లా మోసగిస్తే ఇబ్బంది అవుతుంది. ఇదైతే కేసు కట్టినాము, విచారణ చేస్తున్నాము, తదుపరి విషయాలు విచారణ తెలుస్తాయి.
మీ మీ నేమ్ చెప్పండి.
మీ గుడ్ నేమ్ సార్? నా పేరు రామలింగం. నేను రామలింగయ్య, నా పేరు ఆదోని త్రీ టౌన్ ఇన్స్పెక్టర్. నేను ఇదివరకు కూడా చాలా రోజుల నుంచి ఇట్లా ఉండింది. నేను ఆ పీరియడ్లో నేను వచ్చింది, కేసు కట్టున్నాము. ముద్దాయిలను పిలిపించేసి మిగతా వివరాలన్నీ కూడా తదుపరి తెలుస్తాం. ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకుంటాం.